యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. మొత్తానికైతే అజారుద్దీన్ మన మన ఇండియా క్రికెట్ కెప్టెన్గా పనిచేసిండు అజారుద్దీన్. అయితే ఎవడైనా అంతే, పైసలకు బాగా ఆశపడ్డాడు వాడు. క్రికెట్లో కెప్టెన్ అయితేంది ఎవడైతేంది. ఇటువంటి వీళ్ళ బుద్ధులు మారాయి, అజారుద్దీన్ కానీ బుద్ధి మారలేదు. దీని మీద ఏంటంటే ఇలా ఈడీ సమన్లు ఇచ్చింది. ఈరోజు విచారణకు హాజరు కావాలని చెప్పేసి ఈడీ సమన్లు ఇచ్చింది. మొట్టమొదటిసారిగా ఫస్ట్ సమన్లు వీడు హాజరైతాడా హాజరు కాడా అనేది అయితే తెలియాలి, ఇంకా తెలియలేదు. మొత్తానికైతే ఈరోజు ఈడీ ముందు హాజరు కావాలి. వీని మీద ఆరోపణలు ఉన్నాయి. వీడు హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కు సంబంధించి అధ్యక్షునిగా ఉన్న రోజులలో ఇరవై కోట్ల రూపాయల దుర్వినియోగానికి, అంటే ప్రభుత్వ ధనం దుర్వినియోగం చేసిండు వీడు అని చెప్పేసి వీని మీద ఆరోపణలు ఉన్నాయి. వీనికి ఇచ్చిన వాస్తవానికి వీని హయాంలో మొత్తం దరిద్రమే, వీడు మొత్తం దరిద్రుడే వీడు. మళ్ళీ ధోని, విరాట్ కోహ్లీ వీళ్ళు వచ్చినాక చాలా మార్పులు చేర్పులు జరిగినాయి. వీడు మీరు మీరు హైదరాబాదు తెలంగాణ వీనికి సపోర్ట్ చేయాలనుకుంటే వాళ్ళు దరిద్రుడు వీడు, మన దేశానికి దరిద్రుడే అజారుద్దీన్ అంటాడు, చాలా దరిద్రుడు. ఎందుకంటే ఇక వాని బుద్ధి అంతే కాదు, వాళ్ళ బుద్ధికి అదే బుద్ధి. నేను చెప్తున్నా కదా మిత్రులారా, వీడు ఈ మన ఉప్పల్ స్టేడియంకి సంబంధించిన డీజిల్ జనరేటర్ల కొనుగోళ్ళ, అలాగే అగ్ని అగ్నిమాపక సంబంధించిన వ్యవస్థల మీద టెంట్లు అంటే పందిర్లేసుడు, సో వీటన్నిటికి సంబంధించిన దాంట్లో నిధులు ఇరవై కోట్ల రూపాయల నిధులు దుర్వినియోగం చేసిండని వీని మీద ఆరోపణలు ఉన్నాయి. సో దానికి సంబంధించి ఈడీ వీనికి నోటీసులు పంపించింది, సమన్లు పంపించింది. నోటీసులు అంటే వీడు వీడు ఆ విచారణకు హాజరు కావాలి. ఈ రోజు విచారణకు హాజరైతే వీడిని లిఫ్ట్ చేస్తారు, ఎందుకంటే వీడిని క్లియర్ ఎవిడెన్స్ ఉన్నది మిత్రులారా, వీని క్లియర్ ఎవిడెన్స్ ఉన్నదని చెప్పేసి మనకైతే సమాచారం ఉన్నది. మొత్తానికైతే అజారుద్దీన్ ను ఈ రోజు అరెస్ట్ చేసే అవకాశాలు అయితే క్లియర్ గా మనకు కనబడతా ఉన్నాయి. వీని వీడి బోధన, వీని దరిద్రం, మనకి ఇటువంటి దరిద్రాలు చాలా ఉన్నాయి. ఇంకా కాంగ్రెస్ అంటేనే కాంగ్రెస్ లో ఉన్నాడు ఎవరు చక్కగా ఉన్నాడు, ఎవరు చక్కగా ఉన్నాడు. రాజీవ్ గాంధీ కాంచెలు మొదలు పెడితే ప్రతి ఒక్కళ్ళు అంతేనే. కాంగ్రెస్ లో మొత్తం స్కాములు అంటేనే కాంగ్రెస్ లా, దుర్వినియోగం అంటేనే పైసల దుర్వినియోగం చేసుడు, ప్రభుత్వ ధనం దుర్వినియోగం చేసుడు అంటేనే ఈ యొక్క కాంగ్రెస్లో మిత్రులారా. మొత్తానికైతే ఈ యొక్క అజారుద్దీన్ ఈరోజు లిఫ్ట్ చేసే అవకాశాలు అయితే ఈడీ అరెస్ట్ చేసే అవకాశాలు క్లియర్ కనబడతా ఉన్నాయి. దయచేసి మిత్రులారా, ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్.